సో ఒకసారి మనము బ్యాటరీకి ఛార్జింగ్ పెట్టి చూద్దాము, మనకి ఛార్జర్లో ఏం ఎర్రర్ చెప్తుంది అనేది. ఓకే, చూసారు కదండి, బ్యాటరీ అయితే మనకి నో బ్యాటరీ డిటెక్టెడ్ అనే ఎర్రర్ అయితే చెప్తుంది. సో ఈ ఎర్రర్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలో చెప్తాను. సో ఫస్ట్ మనం చేయాల్సింది బ్యాటరీకి ఉన్న బ్యాలెన్సింగ్ కేబుల్ని మనం వెంటనే చేంజ్ చేయాలి. ఎలా చేయాలో చూపిస్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి.